వద్దులే అనేసింది. ఇంకేం కావాలి మా నాయన పోయినాక ఇంకెందుకు వద్దులే మనం పెట్టద్దు అని చెప్పి
ఆ! అంటే ఇంకొద్దు అనేసా?
వద్దు ఇంకా.
సో మా అవ్వ చెప్పాను కదా, మా చిన్న తాత భార్య అనమాట. అంటే మా తాత వీళ్ళ తాత అంతా అన్నదమ్ముళ్ళు అంతే కదా?
అవును
అన్నదమ్ములు. సో మా తాత అయితే చనిపోయినారు. సో అప్పుడే కూడా నేనైతే రాలేకపోయినాను.
అవును.
మా అవ్వతో ఈరోజు అయితే ముచ్చట్లు.
అట్లా
తర్వాత ఇంకా అవ్వ ఉంది. మా అవ్వకి ఉంటావు కదా, తొంభై ఏడు ఉంటుంది కదా?
తొంభై ఆరు అంట.
తొంభై ఆరా?
నాకు డెబ్బై అంటే
నీకు డెబ్బై ఏండ్లా? సో అవ్వకి డెబ్బై ఏండ్లు. సో ఇంకొక అవ్వ ఉంది, ఆ అవ్వకి వచ్చి తొంభై ఆరు అంట. సో తొంభై ఆరు అంట.
తొంభై ఆరు అంట మా చిన్నాడు గారు చెప్తా.
తొంభై ఆరు కాబట్టి ఆ అవ్వతో కూడా మళ్ళీ మాట్లాడదాం, చూపిస్తాను. ఈరోజు అయితే ఈ అవ్వతో ముచ్చట్లు ఇప్పుడు కొద్దిసేపు.
ఇంకా నూరేళ్ళు ఉంటాంలే,
ఇంకా వందేళ్ళు వందేళ్ళు ఉంటుందంట స్ట్రాంగ్గా.
ఇంకా ఉంటాం కానీ చేసుకొని తినే పని పనీళ్ళు పోతారులే. ఇంకా ఇచ్చినారమ్మంటే పోతామా.
వీళ్ళంతా అన్నదమ్ములు ఎంతమంది? మా తా తాత తాత వాళ్ళు నలుగురు.
నలుగురా? నలుగురు ఒక ఆడబిడ్డ.
నలుగురిలో ఒక ఆడబిడ్డ. సో ఆడబిడ్డ ఉంది, ముగ్గురు
యాడ బడికాడ అంగడి చచ్చిపోయినా ఇంకో ఒకడే ఉండేది, నలుగురు చచ్చిపోయినారు.
చనిపోయిందా? అందరూ చనిపోయినారు. ఇంకొక తాత ఒక్కరు మాత్రమే తాత ఉన్నారు.
భాస్కర్ తాత ఉండాడు అంతే, ఒకడే ఉండేది, అంతా చచ్చిపోయినారు.
అంటే మా నాన్న నాన్న కదా, వాళ్ళు నలుగు నలుగురు, వాళ్ళు ఒక ఒక ఆడబిడ్డ ఒక ఆడబిడ్డ మొత్తం వచ్చి ఐదు మంది.
ఒక ఆడబిడ్డ అంతా చచ్చిపోయి ఒకడు ఒకడు ఉండారు.
పంచపాండవులు అంటాం కదా, అట్లా ఐదు మంది. వాళ్ళలో ఒక్కరు మాత్రమే ఉన్నారు, మిగతా వాళ్ళంతా చనిపోయినారంట.
ఆయనకి కూడా ఆరు మంది కూతుళ్ళు. భాస్కర్ సార్ కూడా ఆరు మంది కూతుళ్ళు, ఆరు అందరూ
భాస్కర్ తాతకి ఆరు మంది. అంటే అప్పటి కాలంలో అంతమందిని ఇది చేస్తున్నారు.
ఆరు మంది ఆరు మంది ఉండారు. బాగా నచ్చిన అంతా ఆరు మంది దాస్తులు చేసుకున్నారు, బాగుండారు నిమ్మలంగా.
అదే అదే అది చూసారా అట్లా. కానీ ఇప్పుడు మాత్రం అలా చేయాలంటే ఒక్కరంటే అప్పటికి కదా, అది అట్టుంటుంది.
ఇప్పుడు అవును అవును. ఆరు మంది ఆరు మంది అంటే ఏడు మంది. ఒక పాప చచ్చిపోయింది, ఆరు మంది ఉండారు. ఆరు మంది, ఒక పాప చచ్చిపోయింది.
అదే అదే.
అప్పుడు కా
ఈరోజు తిన్నావా? ఏం తిన్నావు?
అన్నమ్మ
కూర?
కూర పెరుగు వేసుకొని తినేసి మాత్ర మింగేసిన.
అది వీళ్ళు స్ట్రాంగ్గా ఉండాలి అంటే ముందంతా కూడా వీళ్ళు ఏంటి రాగి సంగటి, ఇంకా
ఇప్పుడు అన్నం చేసిన, పిండి సంగటి, సద్ద సంగటి, ఆకులు తిన్నాం.
సద్ద సంగటి, ఆకులు బాగా. కానీ ఇప్పుడంతా కూడా మోడ్రన్ ఇది కాబట్టి అంత టిఫిన్లు అవి ఇవి తినడం వల్ల ఏమవుతుందంటే బాగా ఇదవుతుంది.
తిన్నామండ బట్టి బాగా గట్టిగా ఉన్నాం, బాగా గట్టిగా ఉన్నాం, గట్టి బాగా ఉన్నాం స్ట్రాంగ్గా.
అందుకనే మా అవ్వ వాళ్ళు ఇప్పటికీ కూడా స్ట్రాంగ్గా ఉండ
మా నాకేమి లేకుండా పని చేసి చేసి బావికాడికి తిరిగి తిరిగి మోకాళ్ళు అరిగిపోయినాయి. ఇంకేం చలిలేదు జ్వరం లేదు నాకు.
అది
మోకాళ్ళు బాగానే ఇంకా ఇంకా ఎక్కడెక్కడ పోయి ఏం పని చేసుకున్నాను. బయట బీడు పెట్టిందమా. ఇప్పుడు కూడా నాలుగు మూటలు నాకు వచ్చినాయి, వాళ్ళు తొమ్మిది మూటలు పోయినాయి. రెండు ఫలితాలు వాళ్ళు చేసినారు, ఒక ఫలితం మనం పెళ్ళి పెట్టుకున్నామని మాలో నాటినారు. మాకు నాలుగు మూటలు వచ్చినాయి, వాళ్ళు తొమ్మిది మూటలు పోయినాయి.
ఇప్పటికి కూడా ఇంకా చేసాను. అంటే బాగా వ్యవసాయం అనమాట. బాగా బాగా కష్టపడతారు ఎండలో. బాగా కష్టపడి కష్టపడే ఇదైనారు. ఇప్పటికీ కొంచెం నిమ్మలంగా కూర్చొని ఉన్నారు అంతే.
నిమ్మలంగా బాగా తిని దుడ్డుతో అవసరంలే, సంగ గిన్నెలతో అవసరంలే, ఏం అవసరంలే.
అవసరంలా అంతా సుఖంగా కొంచెం ఉన్నారు.
నిమ్మలంగా పది రూపాయలు చేత పట్టుకొని బంగారు పెట్టుకొని నిమ్మలంగా లక్షణంగా ఉన్నాం.
ఉన్నారు అది కదా.
జామలే చాలు, ఒక దగ్గర పోకుండా చాలు, బాగున్నాం స్వామి.
అది ఉమ్, అది అంటే అదనమాట.
ఇంకా లక్ష రూపాయలు బ్యాంకులో వేసుకున్నా అన్నీ.
ఉమ్, చూడు లక్ష ఉందంట, మీరంతా వింటున్నారు కదా, వెళ్ళి వెళ్ళి తెచ్చేసుకుందాం అందరం వెళ్ళి. అది ఈ అవ్వతో ఇదనమాట. సో ఇంకొక అవ్వ ఉంది కదా, ఆ అవ్వతో మళ్ళీ మాట్లాడదాం.